Manchu Manoj Mohan Babu గారి అబ్బాయిగా సినీ ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చిన తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. దొంగ దొంగది సినిమాతో హీరోగా ఎంట్రీ ఇచ్చిన ఈయన తర్వాత బిందాస్, పోటుగాడు, కరెంటు తీగ, ఊ కొడతారా ఉలికి పడతారా వంటి సినిమాలతో క్రేజ్ సంపాదించుకున్నారు. ఇక తన పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే మనోజ్ ఇయర్ మార్చిలో దివంగత నాయకులైన భూమా నాగిరెడ్డి, శోభా నాగిరెడ్డిల కూతురు మౌనికారెడ్డిని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. వాళ్ళ పెళ్లికి సంబంధించిన ఫొటోస్ కూడా అప్పట్లో సోషల్ మీడియాలో బాగా వైరల్గా మారాయి. చాలా కాలం పాటు సినిమాలకి దూరంగా ఉన్న మంచు మనోజ్ పెళ్లి తర్వాత అటు బుల్లితెరపై ఉస్తాద్ అనే టీవీ షోతో పాటు ఇటు వెండి తెరపై కూడా what the fish అనే సినిమా చేస్తూ గ్రేట్ కంబ్యాక్ ఇస్తున్నారు. అయితే తాజాగా సోషల్ మీడియా వేదికగా ఒక గుడ్ న్యూస్ని తెలియజేశారు మంచు మనోజ్. అదే భూమా మౌనికారెడ్డి త్వరలోనే తల్లి కాబోతుందట. ఈ విషయాన్ని మనోజ్ తన అత్తగారు శోభా నాగిరెడ్డి బర్త్డే సందర్భంగా తెలియజేస్తూ ఒక పోస్ట్ చేశారు. అత్త మామ, మీరు త్వరలోనే గ్రాండ్ పేరెంట్స్ కాబోతున్నారు. ఇక మన లిటిల్ ధ్రువ్ బిగ్ బ్రదర్ కాబోతున్నారు అంటూ ఆ విషయాన్ని తెలియజేశారు. ఆ వార్త విన్న మంచు మనోజ్ అభిమానులు ఆయన కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్ చేస్తున్నారు. అలాగే ఇలాంటి లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం మా తెలుగు సినిమా ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.